ఈ దఫా అట్లా కాకుండా లేట్ అవుతుంది అని చెప్పి ముందే పూర్తి చేశారనుకోండి, అప్పుడు బాబు గారికి పరిపాలన క్రెడిట్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ రూట్లో అన్న అయి ఉండాలి.
హ్మ్.
బట్ ఫస్ట్ బడ్జెట్ ఓకే అవ్వాలి.
హ్మ్.
70,000 కోట్లు అంటే ఇప్పుడు 55,000 కోట్ల నుంచి 38% పెంపు అన్నారు ఆయన.
అవును. పెంపు. అవును.
65,000 కోట్లు దగ్గర దగ్గరగా ఫైనల్గా అది 70 అవుతుందా 75 అవుతుందా చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
అది ఒకవేళ 4 ఏళ్ళు అయిందనుకోండి, ఇప్పుడు 2019లో వీళ్ళు 55,000 కోట్లు అడిగారు.
హ్మ్. అవును. అవును.
23కి అది 31,000 కోట్లు ఏమో శాంక్షన్ చేశారు.
అప్పుడు. హ్మ్.
అది కూడా ఇంకా ఫైనల్ అప్రూవల్ రాలా, ముందున్న రెండు అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ 70,000 కోట్లు అంటున్నారు. అంటే 19కి 55, 24కి 70,000 అంటే 29కి వస్తే ఎంత అవుతుంది అప్పుడు?
హ్మ్. అబ్బా! హ్మ్. ఇంకా పెరుగు.
అప్పుడు మళ్ళీ 1,00,000 కోట్ల ఉద్యమం కదా
అంతే. నెక్స్ట్ ఇంకో డీపీఆర్ అంటే 1,00,000 కోట్లకిస్తారు.
అది.
హ్మ్. ఒక రకంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్‌లు ఆగిపోతా ఉంటాయా? ఈ పోలవరం కూడా అదే పరిస్థితొచ్చిందా? ఒకే ప్రభుత్వం కంటిన్యూ అయితే ప్రాజెక్ట్ ఏమైనా పూర్తయ్యుండేదా?
అట్లా అనడానికి ఏం లేదండి, ప్రభుత్వపు ప్రాధాన్యతను బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పులిచింతల ఉంది, రాజశేఖర రెడ్డి ప్రారంభించారు, తన హయాంలో పూర్తయ్యాక తర్వాత మిగతా అది పూర్తయిందిగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చిన రోశయ్య కిరణ్ కుమార్ రెడ్డి టైంలో పూర్తయింది కదా.
అదే. అవును.
చంద్రబాబు గారి టైంలో కాంపెన్సేషన్ ఏదో ఇవ్వాల్సి ఉంటే అది ఆగింది, అది అప్పుడు చివరికి ఆపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత jagan వచ్చాక 300 కోట్లు 3,000 కోట్లు ఎంతో, అప్పుడు 300 కోట్లు అవ్వాల్సిన పరిహారం 3,000 కోట్ల రూపాయలు ఏమైంది, అది ఇచ్చేశారు.
హ్మ్.
ఫైనల్గా ప్రాజెక్ట్ చేతిలో.